హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చపాతీలోకి కాప్సికం మసాలా కరీ ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Let's start. Capsicum masala కర్రీకి నేను 4 క్యాప్సికమ్స్ అయితే తీసుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇక్కడ కొన్ని పల్లీలు అయితే వేయించుకున్నాను. అలాగే కొద్దిగా నువ్వులు, ధనియాలు కూడా వేసుకొని పల్లీలు వేగాక ఇవి కూడా వేసుకొని వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లో చూపించుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తున్న మసాలా ఐటమ్స్ అదేనండి, మసాలా సరుకులు కూడా వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి కాసేపు కలుపుకొని మూత పెట్టాలి. కొద్దిగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన మొత్తం పోయే వరకు ఒక్క నిమిషం వేయించినాక ఇక్కడ క్యాప్సికమ్ అయితే నేను కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో సరిగ్గా చిన్న చిన్నవి ఎక్కువగా నచ్చుతారు కాబట్టి చిన్న చిన్నవి కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించాలి. తర్వాత ఇక్కడ మిక్సీ చేసుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకోవాలి. కాస్త మగ్గాక కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసినాం. అలాగే మసాలా ఐటమ్స్ కూడా ఏమేయకూడదు. మిగతాది వాటర్ మొత్తం తర్వాత ఆ గిన్నెలోనే వాటర్ వేసుకొని వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసి ఒక్కసారి కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు దగ్గరైన వరకు ఉడికిస్తే చాలండి, మనకి మసాలా కాప్సికం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు. బాయ్.